హాయ్ అండి, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేయండి. నేను పెట్టిన ప్రతి video మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ప్లీజ్ అండి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు పోస్ట్ చేస్తూనే ఉంటాను. ఈరోజు అయితే మిగిలిపోయిన అన్నంతోని dosa ఎలా చేయాలో చూద్దాం రండి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు రైస్ను వేసుకోవాలి. తర్వాత ఒక కప్పు సూజీ రవ్వను వేసుకోవాలి. ఒక కప్పు పెరుగును వేసుకొని ఒక కప్పు వాటర్ని వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మంచిగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. పదిహేను నిమిషముల తర్వాత మూత తీసి చూస్తే అన్నం మొత్తము ఇలా వాటర్ని పీల్చుకొని దగ్గర అవుతుందండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేసుకోవాలండి. ఈ మిశ్రమాన్ని అంతా వేసుకొని మూత పెట్టుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూను వంట సోడాని, టేస్ట్కు సరిపడా సాల్ట్ను వేసుకొని కలుపుకోవాలండి. మన ఇళ్ళల్లో అన్నము మిగిలిపోతుంటుంది కదా, అప్పుడు ఇలా ఒకసారి దోశని ట్రై చేయండి, చాలా tasty గా ఉన్నాయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని dosa ప్యాన్ పెట్టుకోవాలి. Dosa ప్యాన్ హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ని వేసుకొని ఆనియన్తో ఆయిల్ మొత్తాన్ని స్ప్రెడ్ చేసుకోవాలండి. Dosa పైన మొత్తము ఇలా గ్రీస్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూను దోశల పిండిని తీసుకొని దోశలాగా గుండ్రంగా వేసుకోవాలండి. నిదానంగా వేసుకోవాలి. స్పీడ్ స్పీడ్గా మనం dosa వేసుకుంటే స్పూన్కి అంటుకుంటుందండి. ఇలా వేసుకున్న తర్వాత పైన పిండి ఆరిపోయిన తర్వాత కొంచెం ఆయిల్ని dosa పైన వేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోశని మంచిగా కాల్చుకోవాలి. ఇలా dosa మంచిగా కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా దోశని మంచిగా కాల్చుకొని ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇలా మనకి ఎన్ని దోశలు కావాలో అన్ని దోశల్ని సేమ్ ఇదే ప్రాసెస్లో వేసుకోవాలండి. అన్నం మిగిలిపోతుంటే వేస్ట్ చేయకుండా పడేయకుండా ఇలా చేసుకొని తినేయొచ్చండి. పెద్దలైనా పిల్లలైనా చాలా ఇష్టంగా తింటారు. అంతేనండి, అన్నంతోని dosa రెడీ అండి. ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమేనండి. మేమైతే పల్లీ చట్నీతోని తిన్నామండి. ఏ చట్నీతో అయినా ఈ dosa చాలా tasty గా ఉంటుందండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.